బాగి అబార్షన్ చేయించుకుందామని నిర్ణయం తీసేసుకొని హాస్పిటల్కి వెళ్ళడం కోసమని రెడీ అయిపోయి ఉంటుంది. అప్పుడే అమర్ కిందికి రావటంతో అమర్కి వడ్డిస్తూ ఉంటుంది. ఇక అమర్ టిఫిన్ తింటూ ఏంటి బాగి పొద్దున్నే ఇలా రెడీ అయ్యావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో బాగి కాస్త టెన్షన్ పడుతూ ఏమండి అది అది అని నసుగుతూ ఉంటుంది. దూరం నుంచి మనోహరి ఇదంతా వింటూ ఉంటే కాస్త దూరంలో నిలబడి ఉన్న రాథోడ్ కూడా ఎందుకు సార్ ఇలా ప్రశ్నిస్తున్నాడని అనుకుంటూ ఉంటాడు. ఎందుకు బాగి రెడీ అయ్యావు, నిన్నే అడుగుతున్నది అని అమర్ అనడంతో అది ఊరికేనండి అని బాగి అంటుంది. ఊరికే ఎవరైనా రెడీ అవుతారా, నువ్వు బయటికి వెళ్ళాలనుకుంటున్నావు కదా అని అమర్ అంటాడు. దాంతో బాగి మరింత టెన్షన్ పడుతూ అబ్బే లేదండి అని బాగి అబద్ధం చెప్తుంది. అప్పుడు అమర్ కనిపెట్టేసి అబద్ధం చెప్పకు బాగి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలుసు అని అమర్ చెప్పగానే బాగి మరింత టెన్షన్ పడుతూ రాథోడ్ నువ్వు చెప్పేశావా అని కళ్ళతోనే సైగ చేస్తూ దూరంగా ఉన్న రాథోడ్ని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు రాథోడ్ మరింత టెన్షన్ పడుతూ లేదు మిస్సమ్మ నేను చెప్పలేదు, నా మీద ఒట్టు అని సైగ చేస్తూ ఉంటాడు. రాథోడ్ చెప్పలేదు, మరి ఈయనకి నిజం ఎలా తెలిసింది అని బాగి ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నావని నాకు తెలుసు బాగి అని అమర్ చెప్పగానే బాగి మరింత షాకింగ్గా రాథోడ్ వైపు చూస్తూ ఉంటుంది. అయ్యో మిస్సమ్మ నేను చెప్పనే లేదు అని రాథోడ్ సైగ చేస్తూ ఉంటాడు. రాథోడ్ చెప్పకుండానే అమర్కి ఈ విషయం ఎలా తెలిసింది అని మనోహరి మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు చేస్తుంది నీకు కరెక్ట్ అనిపిస్తోందా బాగి అని అమర్ ప్రశ్నిస్తూ ఉండటంతో కొంపతీసి మిస్సమ్మ నాతో మాట్లాడుతున్నప్పుడు చెప్పిందంతా కూడా సార్ గారు వినేశారా ఏంటి అని రాథోడ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. హార్ట్ఫుల్గా చెప్పు బాగి, నువ్వు చేస్తున్నది రైటేనా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి అమర్ బాగి అబార్షన్ చేయించుకునే దాని గురించి మొత్తం నిజానిజాలు తెలుసుకొని ఇలా ప్రశ్నిస్తున్నాడా లేకుంటే వేరే విషయం గురించి ఏమైనా మాట్లాడుతున్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.